హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో ఒక వెయ్యేళ్ల చరిత్ర కలిగిన ఆలయం గురించి అయితే తెలుసుకుందాము. ఆలయ చరిత్ర విషయానికి వస్తే ఆలయంలో లభించిన శాసనాల ప్రకారం ప్రధాన ఆలయాన్ని వెయ్యి సంవత్సరాల క్రితం పదవ శతాబ్దంలో వెంగి చాళుక్యులు నిర్మించారు. ఆ తర్వాత పద్దెనిమిదవ శతాబ్దంలో నూజివీడు జమీందారు శ్రీ మేకా అప్పారావు గారు పునర్నిర్మాణం అయితే చేపట్టారు. ఈ ఆలయము డెబ్బై ఏడు అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. ఈ గోపురంపై సముద్ర మదనం, నరసింహ వంటి కొన్ని మిథున శిల్పాలతో సహా విష్ణువు యొక్క కాలక్షేపాలపై వందలాది అందమైన శిల్పాలను ఈ ఆలయం పైన కలిగి ఉంటుంది. ఈ ఆలయంలోని ప్రధాన దేవుడు మనకి చెన్నకేశవ స్వామి. ఆలయంలో మీరు గమనించినట్టయితే చాలా అరుదైన విషయం ఏంటంటే ఒకే గర్భగుడిలోని విష్ణువు యొక్క రెండు రూపాలు కలిసి ఇక్కడ మీరు శ్రీదేవి భూదేవితో పాటు ప్రధాన దేవత చెన్నకేశవ స్వామి కింద శంఖం మరియు సుదర్శన చక్రాన్ని పట్టుకొని వెంకటేశ్వర స్వామి విష్ణువును చూడవచ్చు. చెన్నకేశవ స్వామి ఆలయంలో ఉత్తరాభిముఖంగా ఉంది మరియు రామలింగేశ్వర స్వామి దేవాలయం తూర్పు ముఖంగా ఉన్నాయి. అద్వైత వేదాంతం మరియు అభేదం అంటే అభేదం లేకోకుండా శివ మరియు కేశవుల రూపాన్ని ప్రచారం చేస్తాయి. పీఠాధిపతి చెన్నకేశవ స్వామి వారి భార్యలు శ్రీదేవి భూదేవితో పాటు ఇక్కడ మనమైతే చూసుకోవచ్చు. ఇక్కడైతే సైడ్ మనకి నవగ్రహాలు కూడా ఉంటాయి. అదేవిధంగా స్థానిక మూలాల ప్రకారం అయితే ఇక్కడ చెన్నకేశవ స్వామి నూజివీడు జమీందారు మేకా అప్పారావు కలలో కనిపించి ప్రధాన దేవతను తవ్వి ఆలయ నిర్మాణాన్ని పునర్నిర్మించమని మనకైతే ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా చెన్నకేశవ స్వామి ఆలయంలో రాజ్యలక్ష్మీదేవి అలానే శ్రీ గోదాదేవి వారు వేర్వేరు ఆలయాలు కలిగి ఆలయ గర్భగుడిలో అందమైన రూపాలతోని కనిపిస్తారు. ఈ ఆలయం పైన మనకి గోపురం పైన మీరు చూసినట్లయితే చాలా అందంగా అయితే చెక్కబడి ఉంటాయండి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం తూర్పు ముఖంగా ఉంది. ఇక్కడ శివుడు తన భార్యతో పాటు దర్శనమిస్తారు. మీరు ఈ ఆలయం చుట్టూతా అయితే చాలా చెట్లతోని చాలా చక్కగా అయితే కనిపిస్తుంది అనమాట. ఈ ఆలయాన్ని మనకి పెద్ద గు పెద్ద దేవుని గుడి అని కూడా అయితే పిలుస్తారు. ఇక్కడ సొగసైన మరియు అందమైన చెక్కబడిన రాజగోపురంని టెంపుల్ టవర్గా ప్రసిద్ధి చెందింది. దీన్ని గాలిగోపురం అని కూడా పిలుస్తారండి. చాలా బాగుంటుంది. చుట్టువైపు అంటే ఆలయం చుట్టూతా మొత్తం అయితే చాలా గ్రీనరీగా తోటలతోని వాటితోని అయితే బాగుంటుంది. ఇదేనండి ఇక్కడ వినాయకుడి గుడి అయితే ఉంటుంది. ఇటు పక్కన వచ్చేసి మనకి స్వామివారిది ఉంటుంది. ఈ టెంపుల్ శనివారపుపేటలో అయితే ఉంది. ఈ ఆలయం చాళుక్యుల రాజధాని నగరం వెంగి నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. వారు వెంగి చాళుక్యులు అనే పేరు కూడా కలిగి ఉన్నారు. తర్వాత వారిని ఇక్కడ ఈ ఈ టెంపుల్ని వచ్చేసి మన చిన్న తిరుపతి ఉంది కదండి, ఆ ఆలయం వాళ్ళు అయితే దత్తత తీసుకున్నారు. ఇది రామలింగేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. పార్వతీదేవి అమ్మవారితో అయితే మనకి కలిసి దర్శనమిస్తారు.
ఈ ఆలయం వైపు మనకి విఘ్నేశ్వరుడు కూడా హనుమంతునికి వేరు వేరు ఉపాలయాలు అయితే ఇక్కడ మనం చూడవచ్చు. అనేక చెట్లు, తులసి మొక్కలు మరియు అందమైన తోట కూడా ఉంది. చెన్నకేశవ స్వామి ఆలయాన్ని ద్వారకా తిరుమలలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం దత్తత తీసుకుంది. అప్పటి నుంచి ఈ ఆలయం అనేక అభివృద్ధి పనులు అయితే జరిగాయి. ఈ ఆలయ గోపురం నిర్మాణం కూడా ఆలయ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ చెన్నకేశవ స్వామి ఆలయంలో జరుపుకునే ప్రధాన పండుగలు బ్రహ్మోత్సవం, కళ్యాణోత్సవం, ముక్కోటి ఏకాదశి మరియు ధనుర్మాసం. రామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం మరియు శ్రీ శివరాత్రి ప్రధాన పండుగలు అయితే జరుగుతాయి. ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel.